అందరికీ నమస్కారం మిత్రులారా. స్కిన్ డిసీజెస్, ఈ స్కిన్ ప్రాబ్లంకి సంబంధించి మనం చాలా రెమెడీస్ మాట్లాడుకున్నాం. ఈరోజు ఇంకొక రెమెడీ, సింపుల్ రెమెడీ, ఎవరైనా చేయొచ్చు, ఎక్కడ ఉన్నోళ్ళైనా చేసుకోవచ్చు. ఏదైనా సరే అంటే స్కిన్ మీద అలర్జీస్ అంటే అప్పుడప్పుడు సడన్గా వచ్చేస్తూ ఉంటాయి కొంతమందికి. అంటే అది కారణాలు ఏదైనా కావచ్చు, అంటే ఫుడ్ ద్వారా కావచ్చు, లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు, ఏదైనా కానీ వచ్చేటువంటి అలర్జీ దగ్గర నుంచి పర్మనెంట్గా వచ్చేటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్, అంటే ఇప్పుడు ఈ ఎగ్జిమా, అలాగే సోరైసిస్ లాంటిది కానీ, ప్లస్ సెల్యులైటిస్ ఇటువంటివి కానీ కొన్ని స్కిన్ మీద పర్మనెంట్గా ఉంటాయి, చాలా సతాయిస్తూ ఉంటాయి. అవి ఎంత పర్మనెంట్ అంటే అది పోయి మనకు అంటే దురదలు ఉంటాయి, దురదలు పోయిన తర్వాత కూడా దానికి ఎలివేటెడ్ ఉంటాయి. అంటే స్కిన్ మీద కొంచెం పైకి ఎత్తుగా వచ్చినట్టు ఉంటుంది. మామూలుగా చూస్తే దాని పక్కన స్కిన్ కిందకి ఉంటుంది, ఇది కొంచెం పైకి ఉంటుంది, ఎలివేటెడ్ స్కిన్ అంటారు. అటువంటి స్కిన్ ఆ ఎలివేషన్ కూడా పోద్ది, కానీ అక్కడ మచ్చ మాత్రం అలా ఉండిపోద్ది. అంటే అంత పర్మనెంట్గా స్కిన్ మీద డ్యామేజ్ చేస్తాయి. సరే మచ్చలు ఉంటే ఉన్నాయి, కానీ మనకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే దురదలు, విపరీతమైన దురదలు. ఆ దురదలతో మామూలుగా డే టైంలో ఎంత కంట్రోల్ చేసుకున్నా కానీ నిద్రలో మనం తెలియకుండానే గీరేస్తాం. గీరడం వల్ల అది కాస్త స్క్రాచెస్ వచ్చి దాంట్లో నుంచి మళ్ళీ రసి కారడము, లెస్ దాని మీద మళ్ళీ ఇన్ఫెక్షన్, ఇన్ఫెక్షన్ ఆల్రెడీ అయిందంటే దాని మీద మళ్ళీ ఇన్ఫెక్షన్ అయిపోయి దాంట్లో నుంచి చీము గారడము, ప్లస్ ఇంకా నానా గందరగోళం వద్దులేండి, దాని గురించి మనం చెప్పక్కర్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కనిపించే ప్లేసుల్లో ఉందనుకోండి, ఇప్పుడు పాదాల మీద, లేకపోతే చేతుల మీద, వేళ్ల మీద, ముఖం మీద, ఇటువంటి చోట్ల ఉందనుకోండి, చాలా అసలు సోషల్ లైఫ్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. వాళ్ళు ఇంట్రోవర్ట్లు అయిపోతారు, ఒక్కరే ఉండడానికి ఇష్టపడతారు, పది మందిలో కలవడానికి ఇష్టపడరు. అంటే అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బాగా తక్కువైపోతూ ఉంటాయి. అందుకని ఇటువంటి ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఎంతైనా పర్లేదు, ముందు దీని నుంచి అయితే బయటపడదాం, ఇది దీన్ని వదిలించుకుందాం అని చెప్పి తిరుగుతూ ఉంటారు. సరే, దానికి రకరకాల స్టెరాయిడ్స్ ఉంటాయి, వాడుతుంటారు. దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ గురించి మనం కొన్ని వందల వీడియోల్లో మాట్లాడుకున్నాం. దీనికి సంబంధించి కూడా మనం కొన్ని వీడియోలు పట్టికతో చేసేటువంటి మెథడ్స్ ఏంటి ఇవన్నీ కూడా మనం చెప్తున్నాము, చేస్తున్నారు. ఇంకా కొంచెం అంటే కొంతమంది ఒక్కొక్కరి బాడీ తీరు, ఇప్పుడు పది మంది మనం తీసుకుంటే పది మందిలో కూడా ఉండేటువంటి త్రిదోషాలు వాత, పిత్త, కఫం ఒకే విధంగా ఉంటాయని మనం ఎస్టిమేషన్ వేయలేం. ఎందుకంటే పది మందిది ఒక్కోది ఒక్కో లైఫ్ స్టైల్ ఉంటుంది. అంతెందుకు, ఇంట్లో నలుగురు ఉంటే నలుగురిది almost all same life style ఉంటుంది కదా, వాళ్ళకి కూడా ఈ వాత పిత్త కఫాలు తేడాలు ఉంటాయి. అందుకని ఒకే మందు ఒకే రెమెడీ అందరికీ పనిచేస్తుందని మనం చెప్పలేం. దానికోసమే మనం రకరకాల రెమెడీస్ యాడ్ చేస్తున్నాం. ఈరోజు దీనికి పనిచేసేటువంటి ఒక సింపుల్ రెమెడీ మీకు కావాల్సింది ఈ మోసాంబి మోసాంబీలు కానీ సంత్రాలు, కమలాలు, బత్తాయిలు అంటారు కదా, ఇవి ఇవి కావాలి. వీటితో మీరు రెమెడీ చేసుకోవచ్చు. అంటే తిన అవి తినడానికే వాడతాం కదా, మనం ఎలా తింటాం చెప్పండి? పైన ఆరెంజ్ కలర్లో ఉంటుంది, దాన్ని తీసేస్తాము, లోపల ఉన్నటువంటి వైట్ పీల్ తీసేస్తాము, తర్వాత తొనలు విల్చేస్తాము ఒకదానికొకటి, తర్వాత ఆ తొనలు కూడా మళ్ళీ దానికి ఉన్న ముక్కులు పీకేస్తాము, దాని రెక్కలు పీకేస్తాము, లోపల ఉన్నాయి తింటాం. ముత్యాలు తింటున్నాం అని చెప్పి చెప్పుకుంటారు. చాలా హెల్దీగా తింటున్నామని మనం ఫీల్ అవుతాం. నిజం చెప్పాలంటే హెల్దీ పదార్థాలన్నీ తీసేసి పనికి మళ్ళీ తింటున్నాం మనం, అంతే. నిజం చెప్పాలంటే అదే చేస్తున్నాం. ఇప్పుడు సరే, దాని గురించి ఒక్కొక్క దానికి మనం తీసేసిన ఒక్కొక్క దానికి ఒక్కొక్క బెనిఫిట్ ఉంది. దాంట్లో ముఖ్యంగా మిగతాయి మనం ఎలా చేసినా కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వంద మందిలో హండ్రెడ్ పర్సెంట్ కూడా పడేసే పదార్థం ఏంటి? పైన ఉండేటువంటి orange colour peel, orange colour కానీ లేకపోతే గ్రీన్ కలర్ కానీ ఉండేటువంటి పైన ఉండేటువంటి తొక్కు. ఎప్పుడన్నా మీరు తినేటప్పుడు పొరపాటున అది ఆ తొక్కు ఇలా తీసేటప్పుడు అది ఫోల్డ్ పడిపోయినప్పుడు సుర్రమని కంట్లో కొడుతుంది. ఏంటది? రసం కాదు, ఇంకేముంటుంది? కళ్ళు మండుతాయి కదా. ఎందుకు మండుతాయి? దాంట్లో ఆయిల్స్ ఉంటాయి. చిన్నప్పుడు ఇలా అంటే మాకన్నా పెద్దవాళ్ళు కాస్త ఏడిపించేవాళ్ళు, రారా ఎట్లా రారా అని చెప్పి తీసుకొని చొలుస్తూ దాన్ని ఆ ఆరెంజ్ తోలు ఉంటుంది కదా పైన, దాన్ని ఆపోజిట్లో మంచి ఇలా ప్రెస్ చేసేవాళ్ళు, అలా కొట్టేది, ఒక ఆవిరిలాగా వచ్చేది అనమాట. అది ఆ కళ్ళు మండేది, అంటే సరదాగా ఏడిపించడానికి అనమాట. అటువంటి చేసేవాళ్ళు. ఘాటుగా కూడా ఉంటుంది అది, పీలిస్తే కూడా ముక్కు కూడా చాలా ఘాటు ఉంటుంది. దీన్ని దాంట్లో వోలటైల్ ఆయిల్స్ ఉంటాయి. ఈ ఆయిల్స్ చాలా చాలా పవర్ఫుల్, న్యాచురల్గా పవర్ఫుల్. అంటే అవి ప్లాంట్ క్రియేట్ చేసుకుంటుంది. అంటే ఆ పండు వచ్చినప్పుడు ఆ పండుని వేరే తినకుండా ఉండడానికి, జంతువులు ఏమైనా తినకుండా ఉండడానికి, దాన్ని అది కాపాడుకోవడానికి తయారు చేసేది. పైనిన్, టర్పిన్, లినలూల్, మెరీన్ అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ ఉంటాయి దీంట్లో. ఈ ఆయిల్స్కి అలర్జీ క్రియేట్ చేసేటువంటి ఉంటాయి. జంతువులకైతే అలర్జీ క్రియేట్ చేస్తాయి అవి. కానీ వీటిని మనం ఒక పద్ధతిగా వాడుకుంటే మనకు వచ్చినటువంటి స్కిన్ డిసీజెస్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఎలాగో తెలుసా? ఆ పైన ఉన్నటువంటి తోలుని మీరు తీసుకొని దాంట్లో ప్రెస్ చేస్తే వచ్చేటువంటి ఆయిల్ ఏదైతే ఉందో ఆ ఆయిల్ని పట్టించండి. మీరు ఎక్కడైతే మీకు అలర్జీ ఎక్కువ వస్తుంది, అక్కడ స్కిన్ అంతా ఎక్కువ ప్యాచ్ లాగా ఉండి దురదలు వస్తున్న ఇటువంటి జరుగుతూ ఉంటుందో దాని మీద మీరు ఈ తొక్కుని పైన ఉన్నటువంటి తొక్కుని ఆరెంజ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ ఎంత తిక్కగా ఉంటే అంత ఎక్కువ ఆయిల్ వస్తుంది దాని మీద. ఇంకా బాగా మీరు ప్రెస్ చేశారనుకోండి, మీ చేతికి కూడా ఆయిల్ ఆయిల్గా తగులుతూ ఉంటుంది. గమనించారు ఎప్పుడన్నా? అదే అది చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని ఆ ఆయిల్ని పూయండి మీరు.
పూయండి, ఖచ్చితంగా మీకున్నటువంటి ఎటువంటి స్కిన్ డిసీజ్ అయినా సరే తగ్గుతుంది. ఎందుకంటే ఇవి antibacterial, antiviral, anti fungal లెక్క పనిచేస్తాయి ఇవి. ప్లస్ ఇవి న్యాచురల్ హైడ్రేటర్స్, అంటే అక్కడ స్కిన్ డ్రై కాకుండా చూస్తాయి. చాలా వరకు మనకు వచ్చేటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్కి కారణం స్కిన్ అక్కడ డ్రై కావడం. ఇవేం చేస్తాయి, ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ని క్లియర్ చేస్తుంది. అట్ the same time మీకు అక్కడ హైడ్రేషన్ కూడా మెయింటైన్ చేస్తుంది. ఇంత వన్ ప్లస్ ఆల్ ఒక్క దాంట్లోనే పనిచేస్తుంది, ఆల్ ఇన్ వన్. కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తాయండి ఇవి. సింపుల్ థింగ్స్ ఇంట్లో చేసి ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మీరు తీసుకుని తినండి, మీరు తినే తినండి, పైన తొక్కుతో స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోండి. చాలామంది కొన్నిసార్లు ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఈ ఆరెంజ్ తొక్కల్ని వేడి నీళ్ళలో వేసేసి ఉడకబెట్టేసిన తర్వాత ఆ వచ్చేటువంటి నీళ్ళని వేసి స్నానం చేయాలంటారు. చిన్నప్పుడు చేయించేవాళ్ళు ఈ పని. అంటే ఆరెంజ్లు అన్ని కాలాల్లో దొరికేది కదా, ఇప్పుడంటే ఎప్పుడైనా దొరుకుతున్నాయి. కాబట్టి ఆ దొరికినప్పుడు వాటిని ఎండబెట్టేసి ఆ వచ్చినటువంటి పౌడర్ని లేకపోతే ఆ తొక్కలను కూడా వేయించి వాడేవాళ్ళు. ఎందుకంటే స్కిన్ ప్రాబ్లమ్స్ రావురా, దురదలు రావురా అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు మనకు అర్థం కాదు, ఇప్పుడు అర్థమవుతుంది దాని క్వాలిటీ ఏంటి. కాబట్టి సింపుల్ రెమెడీ ఇది, దీన్ని వాడుతూ ఉండండి. చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు దీన్ని పెట్టుకొని. అలా పెట్టుకుంటూ ఉండు, అలా ప్రెస్ చేయి వస్తుంది, దాన్ని పెడుతూ ఉండంటే వాళ్ళు కూడా నొక్కుంటూ ఉంటారు, ఎప్పుడు దొరికితే అప్పుడు దాన్ని ప్రెస్ చేసి పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. స్కిన్ డిసీజెస్ బాగా తగ్గుతాయి. ట్రై చేయండి మిత్రులారా, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజీ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.